రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు కాటన్కు సంబంధించి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో చాలా రోజుల నుంచి మనం కాటన్ సీడ్స్ అయితే అన్ని రకాల కాటన్ సీడ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాము. సో ఈరోజు మనం ఈ వీడియోలో ఏంటంటే టాపిక్ ఏంటంటే ఈ పత్తి పంట అనేది ఎప్పుడు పెట్టుకోవాలి, సో మనకు ఎప్పుడు పెట్టుకుంటే మనకు మంచి దిగుబడి అనేది వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని మీ ముందుకైతే నేను రావడం జరిగింది. సో ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి పంటలో గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ రసం పీల్చు పురుగు, తెల్లదోమ వాటిని అయితే కొద్ది వరకు మనం స్ప్రేయింగ్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ గులాబీ రంగు పురుగును అయితే మనం స్ప్రేయింగ్ చేసినా కూడా వాటి దాని ఉధృతి ఎంతో కొంత మనకు పత్తి పంటలో అయితే కనిపిస్తుంది. సో గులాబీ రంగు పురుగు ఉధృతి తక్కువగా ఉండాలంటే మనము ఎప్పుడు పత్తి పంట పెట్టుకోవాలి అనే దాని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు దాదాపుగా ఇప్పుడు వచ్చి నేను వీడియో చేస్తున్న డేట్ వచ్చి మే ఇరవై ఐదో తారీఖు అండి. సో ఈ మే ఇరవై ఐదో తారీఖు అయితే ఒక ఏంటంటే రైతులకు ఒక మంచిది ఉంది. ఏంటంటే మనకు ఈ ఇరవై ఐదో తారీఖు అనేది మనకు రోహిణి కార్తె అనేది మనకు ఎంటర్ అవుతుంది. సో మనకి ఈ రోహిణి కార్తె అయితే ఎప్పుడైతే వస్తుందో మనకు వర్షాలు అనేది స్టార్ట్ అయినట్ల. సో ఇప్పటి నుంచి కొద్ది వరకు ఎండాకాలం ముగిసి వర్షాకాలంలోకి మనం అడుగు పెడుతున్నామని అనుకోవచ్చు. సో ఈ ఊరు వర్షాకాలం వచ్చిందంటే మనకు పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో చాలామంది మా ఏరియాలో అయితే ఈ మే నెల నుంచి మనకు మే పదహైదు నుంచి ఇప్పటి వరకు మీ పత్తి విత్తనాలు అయితే నాటు వేయడం జరిగింది. బోరు ఉన్న వాళ్ళు, వాటర్ సౌకర్యం ఉన్న వాళ్ళు అయితే. సో ఇప్పటికీ దాదాపుగా మనకు మా ఏరియాలో ఒక ట్వంటీ డేస్ క్రాప్స్ కూడా పత్తి క్రాప్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే చాలామంది రైతులు బోరు వస్తూ ఉన్న వాళ్ళు మనకు మే పదహైదు నుంచే నాట్లు అయితే పెట్టు విత్తనాలు అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు ఒక పదహైదు రోజుల్లోనే మనకు వర్షాలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడే పెట్టిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడైనా కూడా పెట్టుకోవచ్చు. తొందరగా ముందుగా ఎర్లీగా పెట్టుకుంటే నీళ్ళు నీటి సౌకర్యం ఉన్న వాళ్ళు తొందరగా పెట్టుకుంటే కొద్ది వరకు మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది దాదాపుగా వచ్చి మనకు అక్టోబర్ నవంబర్లో అయితే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ముందుగా మనం నాటు వేసుకు విత్తనాలు పెట్టుకుంటే ఎర్ర గులాబీ రంగు పురుగు ఉధృతి తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అయితే మనం ఇక్కడ మేము ముందుగానే పత్తి అనేది నాటుకుంటే మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి నుండి కొద్ది వరకు కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది గులాబీ రంగు పురుగును కంట్రోల్ చేసుకున్న కొద్ది వరకు ముందుగా నాటుకుంటూ ఇంకో ఒక సమస్య అనేది కూడా ఉంది. ఏంటంటే మనకు ఈ వర్షాల వల్ల పట్ మనకు కాయకుళ్ళు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం పత్తి మొక్కలు దగ్గర దగ్గరగా నాటుకోవడం వల్ల ఈ గుంపుగా ఏర్పడి కాయలకు అనేది గాలి ఆడక మనకు ఈ కుళ్ళుడు సమస్యను కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో చెట్లు నా చెట్టుకు చెట్టుకు దూరం అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. సాలుకు సాలుకు అయితే దూరం కూడా ఖచ్చితంగా మెయింటైన్ చేయండి.
మీరు ముందుగా నాటుకున్న వాళ్ళకు మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ మే ఇరవై ఇప్పుడు మే నెలలో పెట్టిన వాళ్ళు దాదాపుగా బోర్ నీటి సౌకర్యం ఉన్న వాళ్ళు మాత్రమే మే ఇరవై ఐదులో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వచ్చి మనకు వర్షాధారంగా పంట సాగు చేసే వాళ్ళు మనకు ఈ రోజు మే ఈ రోజు వచ్చి వీడియో చేస్తున్న రోజు వచ్చి మే ఇరవై ఐదో తారీఖు ఆదివారము. సో ఈ రోజు మనకు రోహిణి కార్తె అనేది ఎంటర్ అవుతుంది. సో ఇప్పటి నుంచి కొద్ది వరకు వర్షాలు అనేది కురిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు నైరుతి ఋతుపవనాలు కూడా ఈసారి ముందుగానే వచ్చే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి సో ముందుగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే మనం వర్షం పడినా సేద్యం మొత్తం పొలం పని చేసిన తర్వాత పొలాన్ని రెడీ చేసిన తర్వాత ముందుగానే పెట్టుకుంటే మనకు కొద్ది వరకు గులాబీ రంగు పురుగునైతే అరికట్టుకోవచ్చు. సో వర్షాధారంగా వేసుకోవాల్సిన సీడ్స్ కొన్ని మాత్రమే మనకు మంచిగా బెట్టను ఎప్పుడైనా వర్షాధారంగా మనం పంట సాగు చేస్తే మనకు బెట్ట వచ్చినా కూడా మనకు వాటిని తట్టుకునే విధంగా ఉండే సీడ్స్ని అయితే ఎంచుకోవాలి. ఎందుకంటే బెట్టకు వచ్చిన తర్వాత ఫ్లవర్ డ్రాప్స్ అవ్వడం వల్ల చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో కొద్ది వరకు మంచి సీడ్స్ను వర్షాధారంగా ఉన్నప్పుడు మంచి సీడ్స్ని ఎంచుకొని మంచి దిగుబడి అయితే సాధించుకోండి. సో ఇప్పటి నుంచి మనకు వర్షాధారంగా కూడా ఈ రోజు తర్వాత వర్షాలు ఏమైనా పడినా, ఈ వర్షాలు పడిన తర్వాత మే ఇరవై ఐదు తారీఖు వర్షాలు పడినా కూడా ఈ వర్షాధారంగా సాగు చేసే వాళ్ళు కూడా విత్తనాలు అయితే పెట్టుకోవచ్చు. మీకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా నాటుకుంటే మనకు గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా ఖచ్చితంగా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ముందుగా వేసుకున్న వాళ్ళకి మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే గులాబీ రంగు పురుగు అయితే ఖచ్చితంగా తక్కువగా ఉంటుంది. సో ఇది వచ్చి మనకు మనం కూడా ఇంతకుముందు అయితే ప పత్తి అయితే నాటుకోవడం జరిగింది వర మనకు బోర్ సౌకర్యం నీటర్ వాటర్ ఉండడం వల్ల. సో ఒకటి వచ్చి మనకు దాదాపుగా ఎనిమిది రోజులు అవుతుంది, ఒకటి వచ్చి మనకు ఐదు రోజులు అయితే అవుతుంది. సో దీన్ని వీటిని అయితే కూడా నేను ఒకటి వచ్చి సంకేత్ అనే సీడ్ని అయితే సాగు చేయడం జరిగింది. ఒకటి వచ్చి మనకు క్రిస్టల్ కంపెనీకి చెందిన త్రీ సిక్స్ నైన్ అయితే సాగు చేయడం జరిగింది. సో వీటి మధ్య దిగుబడి ఎలా వస్తుంది, వీటి ఏది బాగుంది అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తూనే ఉంటాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆ రెండింటి సీడ్స్ కూడా జర్మినేషన్ అయితే అయినాయి. సో మంచిగా జర్మినేషన్ అయితే వచ్చింది. నార్త్ సీడ్ వాళ్ళ సంకేత్ కానీ లేకపోతే ఈ త్రీ సిక్స్ నైన్ కానీ మంచి జర్మినేషన్ అయితే అయింది. సో ఈ సీడ్స్ అయితే the best సీడ్స్గా చెప్పుకోవచ్చు. వీటిని అయితే ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు వేసుకోండి, మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో దిగుబడి సమస్య దిగుబడి సమస్య అయితే వచ్చిన తర్వాత దిగుబడి గురించి మాట్లాడుకుందాం. సో పంట ఏ విధంగా ఉందో మీకు తెలియజేస్తూనే ఉంటాను. Thank you for watching.